నటసింహం శ్రీ నందమూరి బాలకృష్ణ గారి ఫ్యాన్స్ కి లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే సినిమా గారి డైరెక్షన్ లో రెండు వేల పద్నాలుగులో విడుదలై
పెట్టు మారుద్ది. బ్లడ్ ఎందుకు మారుతురా bloody fool? Same colour same power. తెచ్చుకో. శ్రీను గారు మీ నాన్నగారు బాగున్నారా అనే దానికి, శ్రీను గారు మీ అమ్మ మొగుడు బాగున్నాడా అనే దానికి చాలా తేడా ఉందిరా లంబడి కొడుక. ఒకడు నాకు ఎదురొచ్చినా వాడికే రిస్క్, నేను ఒకడికి ఎదురెళ్ళినా వాడికే రిస్క్. తొక్కి పడేస్తా. నేనేది మొదలు పెట్టను, మొదలు పెడితే వదిలిపెట్టను. దొరికిన వాణ్ణి తురుముదాం, దొరకని వాణ్ణి తరుముదాం. రేయ్ రాక్షస నాయలా, నేనంతే నేనంతే. కసి తీరకపోతే శవాన్ని లేపి మళ్ళీ చంపేస్తా. సంతకాలు పెడితే బోర్డు మీద పేరు మారుతుందేమో, కానీ ఆ చరిత్ర సృష్టించిన వాడి పేరు మారదు, మార్చలేరు. నేను గట్టిగా తొడచరిచానంటే ఆ సౌండ్కే గుండాకి చస్తావురా నువ్వు. మేరా నామ్ తేడా, తేడా సింగ్, దిమాగ్ తోడా, చాలా తేడా. నేను చేసే పనికి క్వశ్చన్ మాకుండదు, ఫుల్ స్టాప్ తప్ప. అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను. ఒంటి చేత్తో ఊచకోత కోస్తా నా కొడక. ఒకసారి డిసైడ్ అయి బరిలో దూరితే బ్రేక్ లేని బుల్డోజర్ ని తొక్కిబారు దొబ్బుతా. లెఫ్ట్ రైట్ టాప్ బాటమా ఎటు నుంచి రేకు పెట్టుకోకినా కొడక ఇంచి బాడీ దొరకదు.
కళ్ళల్లో పవర్ అంటే ఎక్కడి నుంచి వచ్చాడు వాడు?
పది నిమిషాల్లో క్లోజ్ అయ్యే ఏ పబ్బు దగ్గరికైనా వెళ్ళి నిలబడు, అక్కడ నీకు స్లోగన్ వినిపిస్తుంది. ఇది మన సౌండ్. ఎట్లుంది శుక్లాజీ?
అబ్సల్యూట్లీ కేసీపీడి బాబు.
నీ కంటి సూపుల్లోకి నా ప్రాణం చేరిందే, ఏ మాయ చేసావే. ఎట్లా పాడిండ్రా?
బాగా పాడారు సార్, బాగానే పాడారు.
ఎట్లున్నా పాడతా బ్రో, I don't care.